శ్రీలంకతో వన్డే సిరీస్ ఓటమి తర్వాత భారత క్రికెట్ జట్టుకు దాదాపు 40 రోజుల సుదీర్ఘ విరామం లభించింది. అనంతరం స్వదేశంలో బంగ్లాదేశ్తో 2 మ్యాచ్ల టెస్టు సిరీస్లో టీమిండియా తలపడనుంది. అయితే ఈ సిరీస్ కు ముందు భారత captain Rohit Sharma, star batter Virat కోహ్లీలు దేశవాళీ క్రికెట్ ఆడనున్నట్లు తెలుస్తుంది. డొమెస్టిక్ క్రికెట్ ప్రతిష్టాత్మక Duleep Trophy 2024 సీజన్ గాను virat kohli, Rohit Sharma ఆడేందుకు రెడీ అవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. గతంలో బీసీసీఐ టీమిండియా క్రికెటర్లు అంతర్జాతీయ క్రికెట్ కు దూరంగా ఉంటే మ్యాచ్లు లేని సమయాల్లో దేశవాళీ క్రికెట్లు ఆడాల్సిందేనని రూల్స్ పెట్టింది. ఇందులో కేవలం ముగ్గురు ఆటగాళ్లకు మాత్రమే మినహాయింపు. కోహ్లీ, Rohit Sharma, జస్ప్రీత్ బుమ్రాలకి ఆడవచ్చు, ఆడకపోవచ్చు, అది వారి నిర్ణయమేనని బీసీసీఐ తెలిపింది. కాకపోతే వీరిద్దరు ఆడేందుకు ఆసక్తి చూపిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే శుభమన్ గిల్, అక్షర్ పటేల్, రవీంద్ర జడేజా, యశస్వి జైస్వాల్, సూర్యకుమార్ యాదవ్ అలాగే కుల్దీప్ యాదవ్ దులీప్ ట్రోఫీ ఆడాలని బీసీసీఐ ఆదేశించింది. వీళ్ళందరితో పాటు Rohit Sharma, కోహ్లీ కూడా ఆడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ 5 నుంచి 23వ తేదీ వరకు దులీప్ ట్రోఫీ మ్యాచ్లు జరగనున్నాయి. A, B, C, D అంటూ 4 టీంలుగా డిసైడ్ చేసి మ్యాచ్లు ఆడించాలని బీసీసీఐ నిర్ణయం తీసుకుంది. ఈ మ్యాచ్లన్నీ ఆంధ్రప్రదేశ్లోని అనంతపురంలోనే జరగనున్నాయి.